నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Jyotirao పూలేకు ఘనంగా నివాళులు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు. కలుషిత నీటి సమస్యకు త్వరలో పరిష్కారం. వివరాలు. భారత సమాజ చరిత్రలో జ్యోతిరావు పూలే మర్చిపోలేని మహనీయుడని, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడిన చిరస్మరణీయుడని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు రాజేష్ థియేటర్ కూడల్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జరిగిన పూలే జయంతోత్సవంలో ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొన్నారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు, నాయకులు ఉన్నారు.
ఈ యొక్క జయంతి ఉత్సవాలను నిర్వహణ చేస్తూ ఉంటాం. వీటి ద్వారా ఆ మహానుభావులు మన కోసం, ఈ యొక్క జాతి విముక్తి కోసం, ఈ కుల వివక్షతను లేకుండా చేయడం కోసం ఏ విధమైనటువంటి కార్యాచరణతోని ముందుకు నడిచిండ్రు అనేటువంటి విషయాలను కూడా మనము ఈ సందర్భంగా చర్చించుకుంటూ ఉంటాం. ఒకసారి మనము చరిత్ర పుటలను తిరిగేసినట్టయితే చదువు అనేది ఒక సంపన్న వర్గాలు మాత్రమే చదువుకునేటువంటి రోజులు ఒక రోజు.
పర్ణశాలల్లో మాత్రమే చదువు నేర్పేటువంటి రోజుల నుండి జ్యోతిరావు పూలే లాంటి మహానుభావుడు ఆలోచన చేసి అందరూ చదువుకుంటేనే ఈ యొక్క సమాజం బాగుపడుతుందని ఆలోచన చేసి ఒక అడుగు ముందుకు వేస్తే తప్ప ఈ యొక్క సమాజంలో మనందరం కూడా చదువుకునేటువంటి పరిస్థితి రాలేదు. మరి ఎవరో ఒకరు ముందు భాగాన నిలబడకపోతే ఈ యొక్క సమాజం ఈ విధంగా ఉండేటువంటిది కాదు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పూలే 197వ జయంతి పురస్కరించుకొని బీసీసీఎల్ ఆధ్వర్యంలో గోదావరిఖని దుర్గానగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ వేడుక జరగగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మహాత్మా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్పొరేషన్ బీసీసీఎల్ అధ్యక్షుడు గట్ల రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు ఉన్నారు.
చరిత్రలోనే నిలిచినటువంటి గొప్ప మహాత్ములు. మరి ఆ సంస్కరణల వల్ల ఇలా మహిళలు ఇంత చదువుకొని ఈ దేశానికి ప్రపంచంలో ఆదర్శవంతంగా ఉన్నారంటే దానికి కారణం మహాత్మా పూలే గారు. మరి అలా పేద బీసీ వర్గాల వారిని అణిచివేతటువంటి కార్యక్రమాన్ని ఆ రోజుల్లో అగ్రవర్ణాలు చేస్తామంటే అనేక పోరాటాలు చేసి మరి అలా బీసీ వర్గాలకు అండగా దండగా ఉండి ధైర్యంగా ముందుండి ఇవాళ ఏ అభివృద్ధి జరిగిందన్నా దానికి వారి యొక్క పోరాట ఫలితం ఈరోజు మనం చూస్తాము. వారి బాటలు నడుస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
గోదావరిఖనిలో ఐఎఫ్టీ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి సభ జరిగింది. ఈ సభలో ఐఎఫ్టీ రాష్ట్ర నాయకుడు తోకల రమేష్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు ప్రతి ఒక్కరూ కొనసాగించాలని, కుల రహిత సమాజం కోసం పాటు పడాలని పిలుపునిచ్చారు. ఆయన స్థాపించిన సత్యశోధక సమాజ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీ నాయకులు నగునూరి పోషం, పి రాజేందర్, సారయ్య, వెంకటేష్, మదనమ్మ, పోషం, లక్ష్మీనారాయణ, ప్రమిళ తదితరులు ఉన్నారు. బలహీన వర్గాల ప్రజలకు సమన్యాయం కోసం హక్కుల సాధనకై నిరంతరం పోరాడిన మహాత్మా జ్యోతిరావు పూలే అని, వారి పోరాటాలను ఆదర్శంగా తీసుకుని ప్రజలు వారి హక్కుల సాధనకై ముందుకు సాగాలని ఐద్వా, సిఐటి, డివైఎఫ్ఐ నాయకులు తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతిని పురస్కరించుకొని గోదావరిఖని ఫౌరోజ్ ఖాన్లో గల భూ పోరాట కేంద్రం దగ్గర ఆయన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, ప్రజలు ఘనంగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐద్వా పెద్దపల్లి జిల్లా కార్యదర్శి మహేశ్వరి, సిఐటియు జిల్లా అధ్యక్షుడు కుమారస్వామి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు సాగర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు లావణ్య, శివకుమార్, పీర్ మహమ్మద్, ఫైముదా, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి కాలనీలకు సరఫరా అవుతున్న కలుషిత నీటి విషయంలో ఈరోజు RG1 general manager చింతల శ్రీనివాస్ అధికార బృందంతో కలిసి గంగానగర్ వద్ద ఉన్న 1.5 మిలియన్ గ్యాలన్ల సామర్థ్యం ఉన్న ఫిల్టర్ బెడ్ను ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జీఎం చింతల మాట్లాడుతూ, ప్రస్తుతం మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించిన తర్వాత 24 గంటలు 365 రోజులు గోదావరిలో నీరు నిల్వ ఉండడం వలన, నీటి ప్రవాహం లేకపోవడం వలన నీటిని ఫిల్టర్ చేసినప్పటికీ నీటి రంగు మారి రావడం లేదన్నారు. ప్రస్తుతం ఫిల్టర్ బెడ్లో ముందస్తుగా ఫిల్టర్ చేయు శాండును మారుస్తున్నామని, త్వరలో ఫిల్టర్ బెడ్లను పూర్తి స్థాయిలో శుభ్రం చేసి కాలనీలకు సురక్షిత నీటిని సరఫరా చేస్తామన్నారు. 17 MLD sewage treatment plant, నీటి శుద్ధి ప్లాంట్ నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. అదేవిధంగా సుందిల్ల pump house, GDK 2 incline road, నాలాల డైవర్షన్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎం రామ్మోహన్, నవీన్, సిహెచ్ లక్ష్మీనారాయణ, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, వెంకటేశ్వరరావు, వీరారెడ్డి తదితరులు ఉన్నారు. కాగా ఈ కలుషిత నీటి విషయంలో తమ సంఘం పక్షాన సమస్య పరిష్కారం కోసం అధికారులను కోరడం జరిగిందని టీబీజీకేఎస్ ప్రధాన కార్యదర్శి మిరియాల రాజిరెడ్డి చెప్పారు.
గోదావరిఖని RG 1, 2, 3 ప్రాంతంలో నివసిస్తున్నటువంటి సింగరేణి కార్మిక కుటుంబాలకి, క్వార్టర్స్ కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మధ్య కాలంలో గోదావరి నుంచి వస్తున్నటువంటి వాటర్, డ్రింకింగ్ వాటర్ కలుషితమైతూ ఎర్రటి కలర్లో వస్తున్నటువంటి దాని మీద అన్ని కుటుంబాలు, కార్మిక వర్గం అంతా ఆందోళన చెందుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గతంలో కొంత మురుకులు వచ్చినాయి, కానీ ఈ మధ్య కాలంలో ఈ 2-3 రోజుల నుంచి చాలా ఇబ్బందిగా మారి అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతున్న దాని విషయాన్ని మన జిఎం RG1 గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మొన్న వారు వచ్చినప్పుడే స్వాగతం పలుకుతూనే సమస్యను కూడా వివరించినటువంటి దాంట్లో ఈ యొక్క కుటుంబాలకు ఇచ్చేటువంటి మంచినీటి సౌకర్యం గురించి చెప్పడం జరిగింది. దాన్ని ఈ రోజు మళ్ళీ ప్రస్తావిస్తూ అన్ని రకాల ఉదాహరణలతో, అన్ని రకాల ఎవిడెన్సెస్ తోటి కూడా నీళ్లు ఎట్లా వస్తాయని చూపించడం జరిగింది. నిన్నటి నుంచి కూడా చర్చిస్తా ఉన్నాం. ఈ రోజు ప్రత్యక్షంగా కలిసి మాట్లాడినటువంటి సందర్భంలో తప్పకుండా ఈ సమస్యకు కొద్ది రోజుల్లోనే పరిష్కారం చూపుతామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఈ గ్రావిటీ ఫిల్టర్ బెడ్ వచ్చి అది నిర్మాణం అయ్యేంత వరకు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈలోగా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారం ఎలా చేయాలి అనేటువంటి దాని మీద కూలంకషంగా లోతుగా దాన్ని చర్చించి ఒక పరిష్కార మార్గం చూపాలనేటువంటి దానికి జిఎం శ్రీనివాస్ గారు చాలా స్పందించి వెంటనే ఈ సమస్యకు పరిష్కారం.
లోక కళ్యాణార్థం గోదావరిఖని విరాట్ నగర్లోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో స్వామివారి 330 అఖండ ఆరాధన మహోత్సవాలను ఈ నెల 23 నుంచి 30 వరకు ఘనంగా నిర్వహించ తలపెట్టినట్టు పారిశ్రామిక ప్రాంతంలోని అన్ని పక్షాలు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని, ఈ ఆరాధన భజన మహోత్సవ కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఆరాధనోత్సవ కమిటీ పిలుపునిచ్చింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో కమిటీ బాధ్యులు గుగ్గిళ్ళ రవీంద్రాచారి, మామిడిపల్లి శ్రీధర్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో చిలుకూరి ఉపేందర్, కంజాపురం రాజేందర్, సుధాకర్, రమేష్, శ్రీనివాస్, వీరబ్రహ్మచారి, కార్తికేయ శర్మ, అరవింద్ శర్మ తదితరులు ఉన్నారు.
రోజులు 24 గంటలు సప్తాహం భజన కార్యక్రమాలు ఉంటాయి. 3 రోజులు 28, 29, 30 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఉదయము, సాయంత్రము పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఎన్నో ఏళ్ల క్రితమే, 300 సంవత్సరాల క్రితమే భవిష్యత్ కాలమాన ప్రకారం ఏం జరగబోతుందనేది కాలజ్ఞానిగా వారు చెప్పడం జరిగింది. వారు చెప్పినన్ని ఏది జరిగినా, ఎక్కడే వింత సంఘటన జరిగినా బ్రహ్మంగారిని గుర్తు చేసుకుంటారు ప్రతి ఒక్కరూ. కాబట్టి వారిని దర్శించుకొని అందరూ కూడా వారి కృపకు పాత్రలు కావాలని మరొక్కసారి కోరుకుంటున్నాం. అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క భక్తుల్ని, మన ప్రాంత అందరినీ కోరుకుంటున్నాం. ప్రతి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వారి శిష్యులు సిద్ధప్ప గారు ఉన్నారు, అలాగే కక్కయ్య గారు ఉన్నారు. వారు ఏ రోజు కూడా కులాలకు మతాలు అని వేరు కాకుండా అందరినీ శిష్యులుగా చేర్చుకొని మనకి ఎప్పుడో 300-400 సంవత్సరాల క్రితమే భవిష్యత్ కాలజ్ఞానం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు లోక కళ్యాణార్థమై వారు సజీవ సమాధిలో ప్రవేశించి ఈ సంవత్సరానికి 330 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. అట్టి సందర్భాన్ని పురస్కరించుకొని పారిశ్రామిక ప్రాంతంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయంలో స్వామివారి ఆరాధన ఉత్సవాలు, అలాగే భజన సప్తాహ మహోత్సవాలు తేదీ 23 ఈ నెల 23 నుంచి 30వ తారీఖు వరకు వైభవంగా నిర్వహించుటకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలోని సమస్త భక్తులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా భక్తులందరికీ కూడా పత్రికా ముఖంగా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ప్రశ్నించే ప్రతిపక్షాల గొంతుకలను సీఎం కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలో నొక్కి వేస్తున్నదని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నదని, దుశ్చర్యకు పాల్పడుతున్నదని కాంగ్రెస్, ఐఎన్టీయూసీ నేతలు ఆరోపించారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో నాయకులు జనక్ ప్రసాద్, గుమ్మడి కుమారస్వామి మాట్లాడారు. ఈ నెల 14న జరిగే కాంగ్రెస్ నిర్వహణలోని చలో మంచిర్యాల సభకు కార్మిక వర్గం తరలి రావాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నరసింహారెడ్డి, వంగ లక్ష్మీపతి గౌడ్, ధర్మపురి, ఎట్టెం కృష్ణ తదితరులు ఉన్నారు.
అడిగినారు, మీరు అవినీతి సొమ్ము 20,000 కోట్ల రూపాయలు అదానీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిన అడిగితే నువ్వు తీసేస్తావా? ఇంగ్లాండ్ గవర్నమెంట్ కేంబ్రిడ్జ్లో ప్రధానోపన్యాసం చేయమని రాహుల్ గాంధీ గారిని రమ్మంటే ఆ ఉపన్యాసం చేయ అవకాశం నీకు దొరకలేదని కుళ్ళుతోని అతని మీద మాట్లాడతారా? అయ్యా, భారతదేశాన్ని అగౌరవపరిచిన క్షమాపణ చెప్పాలని పార్లమెంట్ని ఎదుర్కోలేక చెప్పిన మీరు విదేశాల్లో ఏం చెప్పినా? ఇదే మోడీ గారు భారతదేశం అవినీతి పరదేశం అని చెప్పినావు, అప్పుడు దేశ పరువు పోలేదా? మీరు ఒబామా ఇన్స్ట్రక్షన్ మేరకు పాకిస్తాన్కి పోలేదా మీరు ఇస్లామాబాద్? ఈ ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి కూడా ఇంకో ప్రధానమంత్రి ఆహ్వానం లేకుండా పోయిన సంఘటన ఏదైనా ఉందంటే మోడీ గారు పాకిస్తాన్ పోవటమే. ఇటువంటి చర్యలు మీరు చేసి మా నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద అనర్హత వేటేశారు కాబట్టి దీన్ని మొత్తం జాతి తీవ్రంగా ఖండిస్తుంది. ఆ విషయాలు కూడా ప్రజల్లోకి పోవాలి కాబట్టి నేను అపీల్ చేసింది ఏంటంటే, పెద్దపల్లి జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లా, కొమరంభీం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో కార్మికులు, ప్రజలు, కార్యకర్తలు అటెండ్ కావాలని, ప్రధానంగా రామగుండంలో నుంచి, ఎన్టీపీసీ నుంచి, గోదావరి నుంచి, పాలకుర్తి నుంచి, అంతర్గాం నుంచి రైతులు, కార్యకర్తలు అందరూ అశేషంగా హాజరై లక్షలాది మందితో జరిగేటువంటి బహిరంగ సభని విజయవంతం చేయాలని మేము అప్పీల్ చేయడం జరిగింది.
నీళ్లు, నిధులు, నియామకాల పేరిట అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వాటిని అన్నింటినీ తుంగలో తొక్కి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ మరి అనేక కుంభకోణాల్లో ఇరుక్కొని స్వయాన ముఖ్యమంత్రి గారి కూతురే లిక్కర్ దందాల ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు మరి ఏ సంబంధం లేనటువంటి ప్రశ్నించే గొంతులన్నింటినీ కూడా రేవంత్ రెడ్డి గారికి, సంజయ్ గారికి నోటీస్ ఇవ్వడం చాలా హాస్యాస్పదం. అసలు అర్థం లేని ఒకటి సంబంధం లేని శాఖ మంత్రి కేటీఆర్ గారు మాట్లాడితేనేమో నోటీసు లేదు, కానీ ప్రధానమైన ప్రతిపక్ష నాయకులుగా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉన్నటువంటి నాయకులు మాట్లాడితే నోటీసులు ఇవ్వడం అనేది ప్రజాస్వామ్యానికి తలవంపు అని చెప్పక తప్పదు. ముఖ్యంగా మరి ఈరోజు గత 2018 ఆయన మేనిఫెస్టోలో ఏదైతే రైతు రుణమాఫీ కానివ్వండి, అదేవిధంగా నిరుద్యోగ వృత్తికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేసి 3000 పదాలు ఇస్తానని చెప్పి 3 పైసలు కూడా ఈరోజు ఏ ఒక్క నిరుద్యోగికి ఇవ్వనటువంటి దుస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా దళిత బంధు అని చెప్పి హుజురాబాద్లో దాన్ని స్టార్ట్ చేసి ఎలక్షన్లో గెలవడానికి అక్కడ దళిత బంధు పెట్టినా ఏం పెట్టినా అక్కడ ప్రజలు మంచి కర్రు కాల్చి వాత పెట్టినా అతనిలో మార్పు రాలే. అదేవిధంగా మరి ఈయన చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఆ మునుగోడులో చావు తప్పి లొట్టబోయినట్టు ఆ సిపిఎం సిపిఐ పార్టీలను వాళ్ళను ఒకనాడు తోక పార్టీలు అన్నాడు. తోక పార్టీలని అన్నటువంటి ఈయనే వాళ్ళను శరణు కోరి అక్కడ విజయం సాధించి తొడలు కొడుతుండు, కానీ అది విజయం కాదు. అక్కడ ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి కానీ అదేవిధంగా బీజేపీ పార్టీకి గణనీయమైన ఓట్లు వచ్చినాయనే సంగతి మర్చిపోయి మరి ఈరోజు కన్ను మిన్ను కానరాకుండా తన ఇష్టమైన రీతిలో ప్రభుత్వాన్ని నడుపుతూ మరి ప్రతిపక్షాలను అణిచివేసే అటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారి చర్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
ఒక నిజాన్ని 100 సార్లు అబద్ధంగా బీఆర్ఎస్ నేతలు గగ్గోలు పెడుతున్నారని బీజేపీ నేత కౌశిక హరి ఆరోపించారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో హరి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సులువ లక్ష్మీ నరసయ్య, మూకిరి రాజు, మహావాది రామన్న, గోగుల రవీందర్ రెడ్డి, వెంకన్న తదితరులు ఉన్నారు.
కేటీఆర్ గారు కావచ్చు, వారు మొన్ననే నిద్రలేసిండ్రు. నిద్రలేసి ఏదైతే ఈ టీఎస్పిఎస్సి కుంభకోణం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ నాయన కేసీఆర్ గారు భారతదేశం వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో సంపాదించుకున్న పైసలన్నీ కూడా ఎలక్షన్లో పెడతామన్న అది కూడా లీక్ అవ్వడం వల్ల కావచ్చు, వాళ్ళ బిడ్డకు సంబంధించినటువంటి ఆ లిక్కర్ కేసుకు సంబంధించి కావచ్చు, ఇవన్నిటినీ వారు ఇక్కడ అనేక మహిళల మీద అత్యాచారాలు వారు హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ తిప్పికొట్టడం కోసం వాళ్ళు సింగరేణి ప్రైవేటైజేషన్ అయిపోతుంది, సింగరేణిని కాపాడుకోవాలని చెప్పేసి ఆయన హైదరాబాద్లో ఉండి ఒక పిలిపిచ్చిండు. దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తాబేదారులంతా కూడా ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో ఒక సింగరేణి కాపాడుకుందామనే ఇదిలా వాళ్ళు కార్యక్రమాలు తీసుకొని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక నిజాన్ని 100 సార్లు అబద్ధంగా సృష్టించడం కోసం 100 సార్లు చెప్పి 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 దాన్ని నిజంగా మార్చడం కోసం వీళ్ళ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. వాస్తవానికి సింగరేణి ఇవాళ ఈ వేలంపాట అనేది 2014 ముందే యూపీఏ ప్రభుత్వంలోనే దాదాపు చాలా మైన్లన్నీ కూడా వాళ్ళ తాబేదారులకు అప్పుడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్లకు ఇచ్చుకున్నది. దాంట్లో కుంభకోణం జరిగితే అప్పుడు కోర్టు ఇవన్నిటిని తప్పుపట్టి అక్కడికి దానికి సంబంధించిన బాధ్యులందరికీ కూడా జైలు పాలైనటువంటి సంఘటన మనకు తెలుసు. దాని తర్వాత ఒక చట్టం చేయాలని చెప్తే 2015లో ఈ బొగ్గుకు సంబంధించి చట్టం జరిగితే దాంట్లో ఈ టీఆర్ఎస్ పార్టీ కూడా దానికి మద్దతు తెలిపింది ఆ రోజు. దాని
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.